మనకు కావాల్సిన శొంఠి వజకు సంబంధించిన రెండు కొమ్ములు తీసుకున్నామంటే సరిపోతుంది. వీటిని హీట్ చేసుకోవాలన్నమాట. ఈ వజ వజా శొంఠిని ఇలా సమ్ హీట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఏదైనా మాయిశ్చర్ ఉన్నా కొంచెం ఏదైనా కంట్రోల్ అయ్యేదానికి ఇది మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ శొంఠి తీసుకున్నాము. శొంఠిని కూడా జస్ట్ హీట్ చేసుకోవాలి, సరిపోతుంది. మా చిన్నానికి ఎలా మేము ఫీడింగ్ ఇస్తున్నామో చూడండి మెడిసిన్. సో చాలా ఈజీగా తీసుకుంటాడు, ఎటువంటి ఇబ్బంది పెట్టడు అనమాట చిన్నని. రైట్, హౌజ్ it నాన్న? టేస్ట్ బాగుందా? చూడు ఎంత బాగా ఇచ్చుకుంటాడు. ఓకే,
కొంచెం కొంచెం నన్ను
సో ఇంకొంచెం ఉందంటున్నానా? Very good. అవసరమైతే చీకేస్తాడు దాన్ని అలానే పెడితే. నెక్స్ట్ డ్రాప్ ఉంది నాని, నెక్స్ట్ అమ్మ వేస్తుంది నాన్న. అయ్యా అయ్యా నాని, ఆ పట్టు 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 ఇంకొంచెం ఇంకొంచెం.
చెయ్యి కాదు. ఆ
Very nice, very nice. అంతే నాని, ఇంకొంచెం ఉంది, ఇంక just one or two drops అంతే. త్రీ డ్రాప్స్ వేసేసి జస్ట్ టూ డ్రాప్స్ అంతే. కొంచెం వేసేసి మొత్తం అయిపోయింది. అంతే కదా, అంతే కదా నాని. ఎలా ఉందమ్మా నన్ను నన్ను ఎలా ఉంది? నెక్స్ట్ ఇది అయిన తర్వాత ఒక పది నిమిషాలకి వజా శొంఠి కూడా వేద్దాం, సరేనా? నీకు ఎలా ఫీడింగ్ ఇస్తున్నాము మెడిసిన్ అండ్ ఆయుర్వేదిక్ వజా శొంఠి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట నీకు. అది అమ్మ ప్రిపేర్ చేస్తుంది, అన్నీ రెడీ చేసుకుంటుంది, కొమ్ములు ఆ మసి అంతా తుడిచేస్తుంది అనమాట. సో ఆ విధంగా చేసుకోవాలి. ఓకేనా? అంత ప్రిపేర్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దాం మనం.
ఇటు చేస్తే పైన దుమ్ము ఏమన్నా ఉంటే పోతుంది.
ఓ నాని అలా చూడకూడదు. మెడిసిన్ వాడిన తర్వాత కొంచెం పాలు ఇస్తాం అనమాట ఈ విధంగా ఫీడింగ్. సో ఎటువంటి రిమైనింగ్ మెటీరియల్ వాడడం, జస్ట్ వాళ్ళు ఇచ్చిన క్యాప్తోనే వాడేస్తాం. ఈజీగా నీ తాగుతాడు చిన్నని. ఏనాని నైస్ కదా, చూడు తాగేసాడు, ఎంత బాగా తాగేసాడు మా చిన్నని. సో అంటే కొంచెం పాడుకొని ఇవ్వాలన్నమాట. మనం ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళకి కొంచెం ఫీడింగ్ ఇచ్చామంటే ఈజీగా తీసేసుకుంటారు. అంతేగాని డైరెక్ట్ కాళ్ళు చేతులు టకటకా పట్టుకున్నామంటే మాత్రం వాళ్ళకి ఊపిరి అన్నట్టుగా ఫీల్ అయిపోయి ఏడ్ చేయటం లెగటం అలాంటివి చేస్తారనమాట.
సో ఇప్పుడు ఏంటంటే పట్టుకున్న పాలని మనం అలా చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ సారి రంగరి ఇచ్చింది ఏంటంటే కొంచెం బ్లాకీగా వస్తుంది, దాన్ని తుడిచేయాలి, అది లేకుండా చేసుకోవాలి. సో ఆ విధంగా దాన్ని ఇవ్వకూడదు మనం, అలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఫ్రెష్గా చేసుకో పిండుకొని మళ్ళీ అగైన్ మనం రంగరించుకోవాలన్నమాట.
కింద పడుతుంది నాని.
ఓ నానా ఏమైంది, ఆడుకుంటున్నావు కదా? ఓ నీతో మాట్లాడలేదనా? శొంఠి అన్నమాట, డ్రైడ్ శొంఠి. దాన్ని తీసుకుని మళ్ళీ రంగరించుకోవాలి. అలా సమ్ పేస్ట్ అయిన తర్వాత దాన్ని ఆ పాలల్లో మిక్స్ చేసుకోవాలి. చూద్దాం మా బాబు ఎలా తాగుతాడో. చిన్నాని రెడీ అయింది మెడిసిన్. మంచిది నాని నీకు, చాలా మంచిదమ్మా తాగితే. ఓ నాని
అది చెయ్యి చెయ్యి.
ఒకసారి చిన్న ఆబట్టు. Very good very good. ఆపడితే చాలా బాగా తాగుతాడు మా నాన్న. చిన్ననా చిన్నని మేము అసలు బలవంతమే చేయమన్నమాట. సో వాడికి ఇష్టపూర్వకంగానే మేము తాపుతాం. చూడండి మీరు గమనించారంటే అసలు మేము ఎక్కడా ఫోర్స్ లేదు, ఈజీగా తీసుకుంటాడనమాట. మాటలు చెప్పాలి, మాటలు ఉంటే ఏ పనైనా చేపించుకోవచ్చు అంటారు చూసారా, ఆ విధంగా చూడండి. తాగేసాను అని సక్సెస్ఫుల్, అంతే ఈజీ. చూడు వెంటనే కొమ్ము కూడా వేసుకుంటాడు. తీనానా అలా పెట్టుకోకూడదమ్మా. అలా కొంచెం అయిన తర్వాత మామూలు మిల్క్ తీసుకొని మళ్ళీ తాపాలన్నమాట. అంటే కొంచెం మరీ ఇది కాకుండా నార్మల్గా బాగుండేదానికి. ఓ నాని అయిపోయిందమ్మా కొంచెం. రైట్, వెరీ గుడ్ నాని. దిష్టి తీస్తుందమ్మా, చీపు అంటుంది. ఓకే బాయ్ చెప్పు అందరికీ. ఇంతే అండి ఇంకా ప్రాసెస్. Thank you all.